మారుతున్న కాలంలో సరికొత్త డిజైనర్లతో గుంటూరు ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ఘనంగా ప్రారంభమైంది. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్, పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి ముఖ్య అతిథులుగా విచ్చేసి షోరూమ్ ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడారు. యువత మారుతున్న కాలాన్ని బట్టి సరికొత్త డిజైన్లతో మహిళలకి, పురుషులకి అనేక రకాల వస్త్రాలు ఏర్పాటు చేయటమే కాకుండా నగర ప్రజలకు తక్కువ రేట్లకి నాణ్యతతో ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ఆషాఢ మాసం మరియు శ్రావణ మాసంలో సరికొత్త డిజైన్లతో ప్రజలకు అనుకూలమైన ఆఫర్లతో అన్ని రకాల దుస్తులు ఈ ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్లో అందుబాటులో ఉంటాయని చెప్పారు. ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలు మరియు చుట్టుప్రక్కల ఉన్న గ్రామాలలోని ప్రజలు కూడా అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలిపారు. ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ యాజమాన్యం బెనర్జీనాథ్ మాట్లాడుతూ ఈ ఆషాఢ మాసం మరియు శ్రావణ మాసం ఆఫర్లను ప్రతి ఒక్కరూ వినియోగించుకొని తమ వ్యాపార అభివృద్ధికి సహకరించాల్సిందిగా కోరారు.
ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ సరికొత్త వస్త్ర ప్రపంచానికి స్వాగతం ప్రతి ఒక్కరికి. ఈరోజు ఈ ఏరియాలో కొరిటెపాడు ప్రాంతంలో ఇంత మంచి షాపింగ్ మాల్ ఇక్కడ ఇంతవరకు లేదు. వీరు విశ్రాంతమ్మ గారు, బెనర్జీ గారు దీన్ని ప్రారంభించారు. అందరికీ కూడా అందుబాటు ధరలతో చాలా అత్యుత్తమమైన కలెక్షన్తో ఈరోజు షాపింగ్ మాల్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. అయితే ప్రజలందరూ కూడా దీని అవకాశాన్ని అందిపుచ్చుకొని చక్కగా ఇక్కడ షాపింగ్ చేసుకోవాలి. అందుబాటు ధరలోనే ఇక్కడ ఉన్నాయి. క్వాలిటీతో పాటు ట్రెండింగ్గా కూడా ఇక్కడ వస్త్రాలు అందుబాటులో ఉన్నాయి. అవన్నీ గమనించగలరు. అయితే అదేవిధంగా చక్కగా ఏసీతో మంచి వాష్రూమ్స్ మెయింటైన్ చేస్తూ ఏ షాపింగ్ మాల్లో కూడా దాన్ని మెయింటైన్ చేయని పరిస్థితిలో వీళ్ళు వాటి మీద కూడా కేర్ తీసుకొని చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఆ, వీళ్ళందరికీ వీరికి ఈ దంపతులకి శుభాకాంక్షలు చెప్తున్నాను. క్వాలిటీ పరంగా ఎక్కడ రాజీ పడకుండా, అదేవిధంగా ప్రైస్ పరంగా కూడా మీరు ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మీ వ్యాపారం జరిపించుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. ఆ, నన్ను ఇలా ఆహ్వానించి దీనికి ప్రారంభోత్సవానికి ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.
అభివృద్ధి చెందుతున్నటువంటి రాజధాని కేంద్రంగా ఉన్నటువంటి గుంటూరు నగరంలో స్వశక్తితో కష్టమేవ జయతే అనే నినాదానికి నాకు తెలిసి బెనర్జీ చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి ఈరోజు ఒక నూతన ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ అనే పేరుతో ఒక కొత్త వస్త్ర ప్రపంచాన్ని గుంటూరు నగరానికి పరిచయం చేయడం, ఇక్కడ పూర్తిగా ఇక్కడ షాపింగ్ చేసేటువంటి వాళ్ళకి సొంతగా ఆయా వాళ్ళు ఏ విధంగా అయితే పర్చేజ్ చేయాలనుకుంటారో వాటినన్నింటినీ కూడా ఇక్కడ అతని టేస్ట్ని బట్టి తీసుకొని వచ్చి ప్రజలకు పరిచయం చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. బెనర్జీ ఇటువంటి షాపింగ్ మాల్ పెట్టి ప్రజలకు నాణ్యమైనటువంటి వస్త్రాలు, అది కూడా రీజనబుల్ ప్రైస్తో మంచి లొకేషన్, అంటే కొర్టిపాటి ప్రాంతం, ఈ విద్యానగర్ ప్రాంతం, కొట్టి కొట్టిపాటి ప్రాంతం ఎవరు కూడా షాపింగ్ మాల్స్ పెట్టలేదు. ముఖ్యంగా వస్త్రాలు క్లాత్ మార్కెట్, క్లాత్కి సంబంధించినటువంటి షాపింగ్ ఎక్కడ కూడా లేదు. కానీ లక్ష్మీపురం ప్రాంతాన్ని కాకుండా కొత్తగా ఈ ఈ ఏరియాలో పెట్టి అందరికి కూడా అవకాశ అభివృద్ధి చేసేటువంటి క్రమంలో ఈ ప్రాంతంలో కూడా పెట్టడం చాలా గొప్ప విషయం. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ప్రతి ఒక్కరు కూడా నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొత్త వారికి అవకాశాలు ఇచ్చేటువంటి విధంగా మీరు కూడా షాపింగ్ చేసేటప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈ ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్కి ఆదరించి ప్రతి ఒక్కరు కూడా ఆయనకి ధన్య ఆయనకి చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ బెనర్జీ గారికి వారి సతీమణి గారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు తెలుపుతాం.
గుంటూరు ప్రజలకి అండ్ ఇక్కడ కవర్ చేయడానికి వచ్చిన మీడియా అందరికీ నమస్కారం. ఎంఎస్ఆర్ షాపింగ్ మాల్ ఫస్ట్లీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. And the first congratulations to Banerjee and Mohan గారు అండ్ ఇక్కడ వచ్చిన అందరూ కూడా, ఇషాన్ గారికి కూడా uh, చాలా కంగ్రాచులేషన్స్. ఈ బేబీ స్టెప్స్ ఇంకా చాలా చాలా పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్ చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇన్ని storages building. In fact sari collections కూడా చాలా చాలా ప్రిటీ ఉన్నాయి, ఫ్యాబులస్ గా ఉన్నాయి. సో ఖచ్చితంగా గుంటూరు అందరూ కూడా అందరూ వచ్చి ఖచ్చితంగా ఇక్కడ షాప్ చేయాలని కోరుకుంటున్నా. అండ్ యా ఎంఎస్ఆర్ సరికొత్త వస్త్రాలు అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. విత్ ఫెస్టివల్స్ కూడా చాలా వస్తున్నాయి కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా వచ్చి పార్టిసిపేట్ చేయండి. Full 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 amazing saris అయితే ఉన్నాయి అని నేనైతే చూసాను.